Tuni కేసుకు సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన జీవో ఒకటి కలకలం రేపింది. అంతా సద్దు మరిగిందనుకున్న సమయంలో తుని తేనె తెట్టెను ఎందుకు కదిలిస్తున్నారు అనే సందేహాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పటికే విపక్షం విరుచుకుపడగా అధికార పక్షమేమో ఆచితూచి స్పందించింది. ఇంతలోనే ప్రభుత్వ పెద్దల కళ్ళు తెరుచుకోవడంతో ఈ జీవో అనేది రద్దయింది. అసలు tuni case తేనె తుట్టెను కదిపిందెవరు, జీవో ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎందుకు వెనక్కి వెళ్ళింది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. tuni case అప్పట్లో ఏపీలో ఓ సంచలనం. కాపు రిజర్వేషన్ల కోసం కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం చేసిన దీక్ష తీవ్ర వివాదాస్పదమైంది. రెండు వేల పదహారులో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో కాపు రిజర్వేషన్ల పేరుతో ముద్రగడ పద్మనాభం తునిలో ఓ సభ నిర్వహించగా ఆ సభ కాస్త ఆందోళనకు తెరలేపింది. ఆ ఆందోళనకారులు కాస్త అదుపు తప్పిపోయి కొందరు ప్రయాణికులతో వెళ్తున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టారు. ఈ ఘటన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఓ సంచలనంగా మారింది. అలాంటి కేసు ఇప్పుడు మళ్ళీ హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఈ కేసును తిరిగి దర్యాప్తు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఆ వెంటనే అలాంటిదేం లేదని, జారీ అయిన జీవోను వెంటనే రద్దు చేస్తున్నట్లు ఆదేశాలు కూడా జారీ చేసింది. దర్యాప్తు జరపాలని ఎందుకు అనుకుంది, మళ్ళీ వెంటనే వెనకడుగు ఎందుకు వేసింది అనేదే ఇప్పుడు చర్చ. తుని ఘటన తర్వాత అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ముద్రగడ పద్మనాభం సహా అనేక మందిపై నమోదు చేసిన కేసులు ఉన్నాయి. అయితే రైల్వే ఆస్తులకు నష్టం వాటిల్లడంతో రైల్వే అధికారులు కూడా కఠినమైన సెక్షన్లు పెట్టి కేసులు నమోదు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ కేసులను ఎత్తివేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడలోని ఏడవ మెట్రోపాలిటన్ అదనపు జడ్జి కోర్టు ఫర్ రైల్వేస్ కూడా ఈ కేసులను కొట్టేసింది. ఇలా అన్ని కేసులు కొట్టేసిన తర్వాత ఉన్నట్టుండి ప్రభుత్వం నుంచి ఈ కేసులకు తిరిగి పునర్విచారించాలంటూ హైకోర్టులో అప్పీల్కు వెళ్లాలంటూ జీవో జారీ అయింది. ఇందులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ఆదేశిస్తూ హోంశాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో ఈ కేసులో ముఖ్యులైనటువంటి ముద్రగడ పద్మనాభం కానీ, దాడిశెట్టి రాజా, కామన ప్రభాకర్ రావు లాంటి వారికి మళ్ళీ చిక్కులు తప్పవని ఇప్పటికే ఒక నిర్ణయానికి రాగా, అయితే ప్రభుత్వం వెంటనే యూటర్న్ తీసుకుంది. tuni కేసును కొట్టేస్తూ రైల్వే కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై అప్పీల్కు వెళ్లే ఆలోచన లేదని చెప్పి ఏపీ ప్రభుత్వం ఒకసారి క్లారిటీ ఇచ్చింది. అసలు జీవో ఎందుకు ఇచ్చారు, ఎవరిచ్చారు, ఎవరి పర్మిషన్తో జీవో బయటికి వచ్చింది అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. ఎందుకంటే తుని కేసును తట్టి లేపడం అంటే ఏపీలో మరే తేనె తుట్టను కదిపినట్టే, మొత్తం కాపులను కదిలించినట్టే. అంతటి సున్నితమైన అంశం గురించి ఆదేశాలు వెలువడే ముందు కనీసం ఎందుకు క్రాస్ చెక్ చేసుకోలేదు అనేది ఇప్పుడు క్వశ్చన్. అసలు ప్రభుత్వ పెద్దల దృష్టికి రాకుండానే ఈ జీవో వెలువడిందనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే జీవో విడుదలపై వారి దృష్టికి రాగానే వెంటనే నష్ట నివారణ చర్యలు కూడా తీసుకున్నారు. క్లారిటీ ఇస్తూ జీవోను వెనక్కి తీసుకున్నారు. ఏ స్థాయి అధికారి ఆమోదంతో ఈ ఫైల్ మూవ్ అయ్యింది, ఎందుకు జీవోగా మారింది అనే దానిపై ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అసలు సీఎంఓ పెద్దల జోక్యం లేకుండానే, సిఎస్ పరిశీలించకుండానే, సీఎం చంద్రబాబు ఓకే అనకుండా ఇలాంటి అత్యంత ముఖ్యమైన జీవో ఎలా బయటకు వచ్చిందనేది ఇప్పుడు ఆశ్చర్యకరంగా మారింది. అది కూడా కూటమి ప్రభుత్వం తన ఏడాది పాలనను పూర్తి చేసుకుంటున్న సమయంలోనే ఈ జీవో రావడం మరిన్ని అనుమానాలను కూడా తెరలేపుతుంది. దీని వెనుక మరేదైనా కుట్ర ఉందా, లేక అధికారుల తప్పిదమేనా అనే దానిపై ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పెద్దలు ఫోకస్ చేసినట్టు కనిపిస్తోంది.